రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 సంవత్సరం నుంచి 24 వరకు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క అభిప్రాయానికి అనుకూలంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి తీసుకురాగలిగినాం. అందులో ఈ పట్టణ వాసులకు అత్యంత ఇష్టమైనటువంటి కార్యక్రమము మార్కెట్. ఎప్పటి నుంచో ఆ మార్కెట్ ను గొప్పగా కట్టుకోవాలా, చాలా అందంగా ఉండాలా, చాలా దరిద్రమైనటువంటి వాతావరణంలో ఈ మార్కెట్ ఉంది, తొలగించుకొని మంచి మార్కెట్ కట్టుకోవాలనే కోరిక ప్రజలకు ఉంది. ఆ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి 52 కోట్ల రూపాయలతో మార్కెట్ కు మేము ఆమోదం తీసుకురాగలిగినాం. ఆమోదమే కాకుండా జరగాల్సిన అన్ని అనుమతులను ఇప్పించి టెండర్ ప్రక్రియను కూడా పూర్తి చేసి ఆ వర్కును కూడా మన కేసీ పుల్లయ్య కుమారునికి అనిల్ అప్పచెప్పడం జరిగింది పద్ధతి ప్రకారమే. ఆ వర్క్ కూడా సుమారుగా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇంకా గొప్పగా వర్క్ చేయాలా ఇంతకంటే బాగా అని చెప్పి కొన్ని చిన్న చిన్న మార్పులు చేసి 51 కోటికి ఉండే దానిని 10 కోట్ల రూపాయలు పెంచి 61 కోటి రూపాయలు చేసినాం ఆనాడు. 61 కోటికి. ఆ 61 కోటి రూపాయల్లో మా ప్రభుత్వం మేము దిగిపోయే నాటికి దాదాపుగా 17-18 కోట్ల రూపాయల పనిచేసినాం. 17 నుంచి 18 కోట్ల రూపాయల పనిచేసినాం మేము దిగిపోయే నాటికి. ఇందులో GST ఇవన్నీ కూడా ట్యాక్సెస్ పోతే కనుక ఫిజికల్ గా వర్క్ చేయాల్సింది 60 కోట్లలో 50 కోట్ల వరకే. ఒక 10 కోట్లు ఇవన్నీ GST ఇట్లా పోతాయి. ఫిజికల్ గా వర్క్ చేయాల్సింది 50 కోట్లకు. మరి 20 కోట్ల రూపాయలు మేము వర్క్ చేస్తే తక్కిన 30 కోట్ల రూపాయల వర్క్ ఈ ప్రభుత్వంలో చేయాల్సిన బాధ్యత. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా జరిగినది ఏంటంటే ఒక 4-5 రోజుల కిందట ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ కు ఒక లెటర్ వచ్చింది. ఏమైనా లెటర్ సారాంశం అంటే కనుక ఇదే ఆ లెటరు, ఇదే ఆ లెటరు. ఈ లెటర్ సారాంశం ఏంటంటే కనుక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మీ మార్కెట్ నిర్మాణానికి కావలసినటువంటి డబ్బులు ఏవైతే ఇవ్వాలో అవి మేము ఇచ్చేదానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అందువల్ల మీ ప్రజల మీదనే భారం వేసి మీ ప్రజలు కట్టే ట్యాక్సుల్లో నుంచే మీ మార్కెట్ నిర్మాణాన్ని మీరు కట్టుకోగలుగుతారా, కౌన్సిల్ నిర్ణయాన్ని తీసుకొని మాకు తెలియజేయండి. అంటే మేము డబ్బులు ఇయ్యలేము, ప్రజలతో డబ్బులతోనే కట్టుకోండి. అంటే ప్రజల డబ్బులు అంటే ప్రజలు కట్టే వాటర్ ట్యాక్స్, ప్రజలు కట్టే ఇంటి పన్ను, నీటి పన్ను, రిజిస్ట్రేషన్, ఇవన్నీ ఏమైతే వస్తాయో ఆ పన్నుల ద్వారానే మీరు చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ లేఖ పంపించింది. ఇది అన్యాయం, ఇది అన్యాయం, దుర్మార్గం. ఎందుకంటే కదా ఒక్క రూపాయి కూడా ప్రజల మీద భారం వేయకుండా రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా డబ్బును భారాన్ని మోసి మార్కెట్ కట్టేదానికి మేము అనుమతులు తెచ్చినాం. టెండర్ ప్రక్రియ కూడా అయిపోయి 20 కోట్ల రూపాయల పని మేము చేయించినాం. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మా దగ్గర లెక్కలేదు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజల మీద భారం వేసి మీరు కట్టుకోండి అంటే ఎంత అన్యాయం అసలు ఇది. అదే విధంగా ఇంకొక పని కూడా, కాలువల ఆధునీకరణ కోసము 160 కోట్ల రూపాయలు మేము తెచ్చినాం జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి. త్రాగే నీరు యొక్క పైపు లైన్ ద్వారా నీటిని సప్లై చేసే పైపు లైన్ వర్క్కు 160 కోట్ల రూపాయలు తెచ్చినాం. అంటే కాలువల ఆధునీకరణకు 160 కోట్లు, పైపుల తాగునీటి పైపుల యొక్క ఆధునీకరణ పనికి 160 కోట్లు, రెండు కలిపితే 320 కోట్ల రూపాయలు. ఈ రెండు కూడా అన్ని సాంకేతిక పరమైన అనుమతులు అయిపోయి, టెండర్ ప్రక్రియ అయిపోయి, కాంట్రాక్టర్ వర్క్ ఆర్డర్ అయిపోయి, అతని పని కూడా మొదలుపెట్టి రామేశ్వరం నుండి వాటర్ ట్యాంక్ కూడా ఒకటి డిమాలిష్ చేసేసి ఒక 5%, 3%, 4% పని కూడా చేసినారు. అంత తక్కువ పని జరగడానికి కారణం ఏంటంటే కనుక కరోనా రావడం వలన మాకు 2-3 సంవత్సరాలు పోవడము, మిగిలిన 2 సంవత్సరాలే ఉండడము, ఆ కాంట్రాక్టర్ కూడా కొంతవరకు బలహీనంగా ఉండడం చేత 5% మాత్రమే పని జరిగింది. ఇది కంటిన్యూగా ఈ పని కూడా జరగాల. ఆ పనికి సంబంధించింది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే కాలువల ఆధునీకరణకు సంబంధించిన 160 కోట్లు, పైప్ లైన్ సంబంధించిన 160 కోట్లకు సంబంధించి మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసి పనులు జరుగుతా ఉండే పనులను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసింది. ఇదైతే తీర్మానంగా రద్దే, మళ్ళీ వేరే వేరే ప్రశ్నే లేదు. తీర్మానంగా రద్దు చేసినారు. దీనికైతే ఏమని రద్దు చేసినారు? 20% పని జరగలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీస్ లో 20% పనులు జరగకుండా ఉండే అన్ని పనులను కూడా మేము నిలిపేస్తాము, రద్దు చేస్తాము, ఈ పనులు రద్దు అని చెప్పి రద్దు చేసినారు. అంటే ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, మీకోసం, మీ సౌకర్యాల కోసం ఏవైతే నేను ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు మేమందరం కలిసి మా ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మీ అభివృద్ధి కోసం, మీ అవసరాల కోసం తెచ్చిన పనులను మేము కొనసాగిస్తే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఈ పనులను రద్దు చేసింది. రెండు పనులు అయితే రద్దు చేసింది, మార్కెట్ పనులు అయితే ప్రజలతో డబ్బు ఇప్పించుకొని కట్టించుకోవాలంటుంది. ఇది తప్పు. ఇది 100కు 100% సరైనటువంటి పద్ధతి కాదు. మేమందరం ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరి తరపున గట్టిగా మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మీరు కాలువల ఆధునీకరణ పని జరగాల్సిందే, 160 కోట్ల రూపాయలతో పైప్ లైన్ వర్క్ జరగాల్సినదే, మార్కెట్ సంబంధించిన పని యథావిధిగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నిధులు కేటాయించినారో ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బుతోనే మార్కెట్ నిర్మాణం జరగాల తప్ప ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన పేద ప్రజల మీద భారం వేసి వాళ్ళ ట్యాక్సెస్ ద్వారా మార్కెట్ నిర్మించుకునే స్థితిని మాకు కల్పించొద్దు అని మేము ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. రేపొద్దున కౌన్సిల్ లో మీరు చర్చకు తీసుకొస్తారు, కమిషనర్ గారు తీసుకురావాలా, తీసుకొచ్చినా కానీ కౌన్సిల్ ఏకాభిప్రాయంతోనే ఆమోదిస్తుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క ట్యాక్సెస్ తో వాళ్ళ మీద పన్నుల భారాన్ని వేసి ఈ మార్కెట్ మేము నిర్మాణం చేయలేము కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి కౌన్సిల్ కూడా తీర్మానం చేస్తుంది. మరి ఈ పనులన్నింటినీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి తీసుకొచ్చి ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉందంటే నంద్యాల వరదరాజుల రెడ్డి గారి పైన ఉంది. ఎందుకంటే ఆయనకే ప్రజలందరూ ఓటేసినారు, ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు కాబట్టి ఎమ్మెల్యేగా ఆయన బాధ్యతలు ఆయన సక్రమంగా నిర్వర్తించే క్రమంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోవాలా, మున్సిపల్ శాఖ మినిస్టర్ నారాయణ గారి దగ్గరికి పోవాలా, తప్పనిసరిగా మార్కెట్ డబ్బులు మీరే ఇయ్యాల్సిందని చెప్పి కన్విన్స్ చేయాల్సిందే. ఒకవేళ నారాయణ గారి చేతిలో లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకోవాల్సిందే. ఈ రెండు పనులు, కాలువలు, పైప్ లైన్ పని ఏదైతే ఉందో వాటిని ఇంతకంటే మెరుగ్గా చేస్తామని చెప్పి మళ్ళా రివైజ్డ్ అంటే మరొకసారి ప్రణాళిక తయారు చేయండి, అంతకంటే మెరుగ్గా అని చెప్పి నేను కౌన్సిల్ లో కూడా అజెండాకు తీసుకొచ్చినారు. అంటే మళ్ళీ ఒక డిపిఆర్ తయారు చేస్తున్నారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. అంటే కాలువల ఆధునీకరణ మేం చేసిన దానికంటే గొప్పగా ఇంకా డబ్బు పెంచి ఎట చేయాలా, పైప్ లైన్ అప్పటికంటే గొప్పగా ఏం చేయాలా, వాళ్ళు రద్దు చేసినారు, మళ్ళీ మీరు డిపిఆర్ తయారు చేయండి, ఆ కొత్త ప్రణాళిక ద్వారా నేను ముఖ్యమంత్రిని ఒప్పించి ఫండ్స్ తీసుకొస్తాను అని చెప్పి పెట్టినారు. ఆ డిపిఆర్ చేయాలంటే మళ్ళా కోటి 2 కోట్ల రూపాయలు మున్సిపాలిటీ డబ్బు కట్టాలా. మున్సిపాలిటీ డబ్బు ఆ డిపిఆర్ కట్టిన తర్వాత ఆ ప్రణాళిక తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర పోతే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు 320 కోట్లు ఏది రేపు 400 కోట్లు అవుతుంది. 400 కోట్లు అయినా రిలీజ్ చేయకపోతే గన ఈ డిపిఆర్ అయ్యే 2 కోట్లు కూడా ఏట్లో వేసినట్టే అవుతుంది. మరి మార్కెట్ కే 30 కోట్ల రూపాయలు పెట్టడానికి ఇష్టం లేక ప్రజల చేత పెట్టుకోండి అని చెప్పి ఈ ప్రభుత్వం కొత్తగా మీరు తయారు చేసిన డిపిఆర్ ద్వారా రద్దు చేసిన పనులను మా ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి పైప్ లైన్ కాలువల ఆధునీకరణ రద్దు చేసి ఇప్పుడు వల్ల మీరు డిపిఆర్ తయారు చేస్తే 400 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా అనే విషయంలో నాకు సంపూర్ణమైనటువంటి అనుమానం ఉంది. మార్కెట్ వరకు అయితే 30 కోట్ల రూపాయలు కాళ్ళ వేలబడి ఒప్పించుకునేదానికి అవకాశం ఉందేమో తప్ప ఈ 400 కోట్ల రూపాయలు ఇస్తాడనే దానికి నాకైతే నమ్మకం లేదు. మరి నా నమ్మకం తప్పు అని చెప్పి నిరూపించే దానికోసం వరదరాజుల రెడ్డి గారు ఛాలెంజ్ గా తీసుకొని ఆ రెండు పనులను ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకొని కాలువల ఆధునీకరణ తీసుకురావాలా, పైప్ లైన్ వర్కులు తీసుకురావాలా, మార్కెట్ కి సంబంధించి ఒక్క రూపాయి ప్రజల మీద వేయకుండా యథావిధిగా కొనసాగించే కార్యక్రమం చేయాలి. ఇక మార్కెట్ కి సంబంధించి ప్రజలు కూడా చెప్తా ఉన్నా, ఇప్పటి వరకు 20 కోట్ల రూపాయల పని జరిగింది ప్రజలారా. మేము దిగిపోయే నాటికి 17 కోట్ల రూపాయలు, 18 కోట్ల రూపాయలు పనిచేసినాం. ఈ 6 నెలల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ చేసిన పని ఎంత అంటే 2 కోట్ల రూపాయలు. 2 కోట్ల రూపాయలు ఈ 6 నెలల కాలంలో చేసిన పని 2 కోట్ల రూపాయలు. ఈ రోజు రేపు ఒక్క స్లాబ్ వేస్తారు, నిలిపేస్తారు. ఎందుకంటే మున్సిపాలిటీ నుంచి డబ్బు పెట్టమన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు పెట్టారు. పోనీ ప్రభుత్వం ఇస్తాదా ఇయ్యదు అని చెప్పి కాంట్రాక్టర్ కూడా నిలిపేస్తారు. ఇది మళ్ళా ఆలస్యమయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి వరదరాజుల రెడ్డి గారు త్వరపడాల్సినటువంటి బాధ్యత ఉంది, త్వరపడమని చెప్పి ఆయన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక మున్సిపాలిటీ పరిస్థితి కూడా ప్రజలకు చెప్పాలా. ఈ రోజు ప్రొద్దుటూరు మున్సిపల్ ఖజానాలో ఒక్క రూపాయి లెక్కలేదు, ఒక్క రూపాయి లెక్కలేదు. ఎందుకంటే ఉండబడిన లెక్కనంతా కూడా మేము ఉండే సందర్భంలోనే సుమారుగా 100 కోట్ల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగిన కాలువలు, రోడ్లు. అంతకు మించి అమృత్ పథకం ద్వారా గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన పని ఏమైతే ఉందో 150 కోట్ల రూపాయలకు సేమ్ ఇదే ఇప్పుడు జరిగిన పొరపాటే అప్పుడు కూడా జరిగి 150 కోట్ల రూపాయలకు అమృత్ కింద శాంక్షన్ అయితే తాగునీటి సప్లై కోసం కేవలం ఒక 10% పనిని చేసి వాళ్ళు ఆపేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 20% పనులు జరగలేదని చెప్పి రద్దు చేసే కార్యక్రమం ఇట్నే చేస్తే, నేను ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి ఒప్పించుకొని మన ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయండి, మాకు తాగునీరు కావాలని చెప్పి ఒప్పించుకొని రద్దు చేసిన పనులు తిరిగి మళ్ళా లైవ్ లేకి తీసుకొచ్చి శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరు పైప్ లైన్ ద్వారా నీళ్ల సప్లై చేసే కార్యక్రమానికి 150 కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పనులు మేము పూర్తి చేసినాం. అది ఎట్లయితే పూర్తి చేసినామో ఇప్పుడు మార్కెట్ పనులు కానీ మిగతా పనులు కానీ మీరు పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. బస్ స్టాండ్ మేమే పూర్తి చేసినాం, రామేశ్వరం ఎట్లా బ్రిడ్జి ఉంది, దాన్ని కూడా పూర్తి చేయాలా. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, దాన్ని కూడా పూర్తి చేయాలా. మేము తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను అన్నిటినీ కూడా మా బాధ్యతగా మేము తెచ్చినాము, మా బాధ్యతగా ఎంతవరకు చేయాలో అంతవరకు చేసినాము. దేవుని దయ లేకపోవడం వల్ల మేము ఓడిపోయినాము. మీ ప్రభుత్వం వచ్చింది, మీ ప్రభుత్వంలో మిగిలిన సగం పనిని సగం మేము చేసినాం, మిగిలిన సగ పనాన్ని మీరు చేసి ప్రజల హృదయాలలో కూడా ఆ గౌరవాన్ని సగాన్ని మేము సంపాదించుకుంటే మరొక సగాన్ని మీరు సంపాదించుకునే ప్రయత్నం చేసి ఇరువురు కలిసి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి మేలు చేసే దానికి ముందుకు పోవాలా అని చెప్పి వరదరాజుల రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ దగ్గర అయితే డబ్బు లేదు, అది స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే కనుక ఎంత డబ్బులు అవుతాయి అనేది కూడా ప్రజలకు తెలియాల, ఎంత డబ్బులు అవుతాయి అనే దానికి కూడా ప్రతి నెల డీజిల్ ఖర్చులు, జీతభత్యాలు, మెయింటెనెన్స్, ఈఎంఐ అంటే ఎవరీ మంత్ కట్టాల్సిన ఇన్స్టాల్మెంట్. అమృత్ పథకం కోసం మనం డబ్బు ఏమైతే బ్యాంకీ ద్వారా తెచ్చుకున్నామో అసలు వడ్డీ కలిపి 72 లక్షలు కట్టాలి మనం. త్రాగునీటి సప్లై కోసం మనం ఏమైతే డబ్బులు అప్పు చేసినామో మన ఆస్తులను కుదవబెట్టి బ్యాంకీలో డబ్బు తెచ్చుకున్నాం. ప్రతి నెల అసలులేకి వడ్డీలేకి 72 లక్షలు కట్టాలి. ఈ 72 లక్షలు కాకుండా 1,70,00,000 రూపాయలు డీజిల్ కు, జీతభత్యాలు, మెయింటెనెన్స్ వస్తుంది. అంటే ఎవరీ మంత్ మనకు 2.5 కోటి కావాలి. ఇప్పుడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆ నెలకు ఆ నెలకు ఊడ్చుకొని పన్నులు రాబట్టుకొని సంసారం జరుగుతా ఉంది. మున్సిపాలిటీలో డబ్బు లేదు. మనకి ఎంత వస్తుందనేది కూడా ప్రజలకు తెలియాలి. సంవత్సరానికి మన మున్సిపాలిటీకి వచ్చే రెవెన్యూ ఎంత అంటే 40 నుంచి 50 కోట్ల రూపాయలు. అన్ని ట్యాక్సెస్ అంటే వాటర్ ట్యాక్స్ కావచ్చు, ఇంటి పన్ను కావచ్చు, రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే డబ్బు కావచ్చు, రూములు బాడిగలు కావచ్చు, లేకపోతే ఖాళీ స్థలాల జాగాలకు వేసిన బాడిగలు కావచ్చు, పెట్రోల్ బంక్ ద్వారా వచ్చే డబ్బు కావచ్చు, ఇట్లా రకరకాల ఆదాయ వనరుల ద్వారా 40 నుంచి 50 కోట్ల రూపాయలు వస్తాయి. ఈ 40-50 కోట్ల రూపాయలు మనం ఎవ్రీ మంత్ కట్టాల్సినది 2.5 కోట్లు అంటే 30 కోట్ల రూపాయలు. అందరూ 100% ట్యాక్సెస్ కడితే 40-45 కోట్లు వస్తుంది. మనకి 30 కోట్లు ఖర్చు పోతుంది. ఇంకొక 5 కోట్లు 6 కోట్లు మన దగ్గర మిగులు ఉంటుంది. ఆ మిగులున్న డబ్బుతోనే కూడబెట్టుకొని మళ్ళీ మన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. 100% ట్యాక్సెస్ కడితే, ఒకవేళ 100% ట్యాక్సెస్ కట్టకుండా 70-80% కడితే మనకు రావాల్సిన 45 కోట్లలో 20% కడితే కదా 35 కోట్లు 33 కోట్లు వస్తుంది. మనకు 30 కోట్లు అవసరం. అంటే అల్లికల్లి 0కు 0. ఇది కూడా ప్రొద్దుటూరు పట్టణంలో ఉండే ట్యాక్సెస్ కట్టే వాళ్ళందరూ తెలుసుకొని ఇది మన సంసారము, మన కుటుంబము, మున్సిపాలిటీకి మనం చెల్లించాల్సిన బాధ్యత ఉంది, చెల్లించిన డబ్బు మన అవసరాలకే పెడుతున్నారు, మన అభివృద్ధి కోసమే పెడుతున్నారని చెప్పి ట్యాక్సెస్ కట్టాల్సిన వాళ్ళు రూమ్ బాడిగలు గాని, ఖాళీ జాగాలకు గాని, రిజిస్ట్రేషన్ ఛార్జీల విషయంలో వచ్చే విషయంలో గాని, ఇంటి పన్ను గాని, త్రాగునీటి పన్ను గాని, ఏ పన్నులైనా ప్రభుత్వానికి మున్సిపాలిటీకి చెల్లించాల్సిన పన్నులను విధిగా బాధ్యతగా మన కుటుంబం భావించి ప్రజలు చెల్లించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆ వచ్చిన డబ్బుతోనే మీ అభివృద్ధి కోసం వినియోగిస్తామనే సత్యాన్ని మీరు గుర్తెరగాల. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మున్సిపాలిటీ ఆదాయ పరిస్థితులను గ్రహించాలా. వారు గ్రహించలేకపోతే వరదరాజుల రెడ్డి గారు ప్రభుత్వానికి తెలియజేసి ఈ ప్రజల మీద భారం వేయకుండా మేము తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను యథావిధిగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బు చేత కొనసాగించాలని చెప్పి రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
వాళ్ళ దగ్గర నిధులే లేవంటున్నారు. మున్సిపాలిటీని కార్పొరేషన్ చేయాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళ దగ్గర నిధులే లేవు, కార్పొరేషన్ చేయాలని ఒక ఆలోచన చేస్తారు.
మున్సిపాలిటీ దగ్గర నిధులు లేకపోవడానికి, ఉండడానికి, కార్పొరేషన్ చేయడానికి ఏమి లాభ నష్టాలు శర్మ గారు?
ఆదాయ వనరులు తక్కువ ఉన్నాయి కదా. అప్పుడు పంచాయతీలు విలీనమైనప్పుడు వెంటనే ఆదాయం రాదు. పాత పంచాయతీ పద్ధతుల్లోనే వసూలు చేస్తారు. కొంతకాలం లీజ్ టైం తర్వాతనే వసూలు. ఇప్పటి వరకు మెయింటైన్ మున్సిపాలిటీ భారం అయినప్పుడు మిగతా పంచాయతీల్లో భారం అయ్యే పరిస్థితి ఉంది.
ఈ అన్ని విషయాలను ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరూ ప్రజల అభిప్రాయాన్ని సేకరణ తీసుకొని మీడియా సోదరులతో కూడా చర్చ చేసి మేధావులతో కూడా ఇష్టాగోష్ఠి జరిపి వాస్తవ సత్యాలు ఏదో తెలుసుకుని, తెలుసుకున్న సత్యాన్ని అధికారుల ద్వారా కూడా కొంత నాలెడ్జ్ తీసుకొని కౌన్సిలర్లకు కూడా అవగాహన ఇచ్చి ప్రజలను కూడా చైతన్యపరిచే విధంగా ముందుకు పోయి నిజంగా కార్పొరేషన్ చేస్తే ఈ ఊరికి మేలా, లేకుంటే నిధుల లేమి ద్వారా ఉండబడిన ఈ మున్సిపాలిటీని కార్పొరేషన్ చేస్తే నష్టమా అనే విషయాన్ని వాస్తవ సత్యాన్ని గ్రహించి ఏది మేలు జరుగుతుందో ఆ నిర్ణయమే కౌన్సిల్ తీసుకోవాలా, ఎమ్మెల్యే గారు కూడా తీసుకోవాలా.
కడప కార్పొరేషన్ చాలా కాలమైనప్పుడు శివారు ప్రాంతాలు ఇంకా అభివృద్ధి చెందలేదు. జిల్లా హెడ్ క్వార్టర్లో
మేము మా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరకు అయితే సమగ్రంగా అన్ని విషయాలను తెలుసుకొని అధికారుల ద్వారా గాని ఇంకా నాలెడ్జ్ కలిగినటువంటి మేధావుల ద్వారా గాని తెలుసుకొని ప్రభుత్వ ఉన్నత స్థాయి ఉద్యోగస్తులతో కూడా చర్చ చేసి కార్పొరేషన్ చేయడం వల్ల ఉండే లాభాలేంది, నష్టాలేంది, మున్సిపాలిటీలో నిధులు లేకపోతే ఉండే పరిస్థితి ఏంది, ప్రభుత్వం గ్రాంట్స్ ఇవ్వకపోతే ఏమైతుంది, ఎటువంటి నష్టాలు వీళ్ళకు ఉత్పన్నమవుతాయనే విషయాన్ని పూర్తిగా మేము అవగాహన చేసుకుని వీరందరూ కూడా అవగాహన కలిగించి ప్రజలకు మేలు చేసే నిర్ణయానికి కౌన్సిల్లో మేము ఆమోదం తెలుపుతాం.